ఎవరైనా సరే జీవితంలో పైకి ఎదగాలి అనుకుంటారు, కానీ ముందుగానే ముందు చూపుతో ఎదిగినటువంటి వ్యక్తి మన అవసరాల శ్రీనివాస్ గారు. వారు మాట్లాడతారు.
Hi, thank you.
Welcome.
ఏం మాట్లాడాలి?
మీరేం మాట్లాడాలంటే మాట్లాడండి.
ఆయన అడిగిన క్వశ్చన్స్ నేను కూడా చెప్తాను.
ఆయనకు అన్ని క్వశ్చన్స్, ఎందుకంటే ఆయన క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఈజీగా వస్తుంది. మీలో బేసిక్లీ ఒక రైటర్ కూడా ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడేస్తారు.
కానీ నాకు ఆ క్వశ్చన్స్ నాకు కూడా ఆన్సర్ చెప్పాలంది, నేను చెప్తా.
ఓకే, చెప్పండి అయితే రాజమౌళి గారి సీక్రెట్ ఏంటి?
రాజమౌళి గారి సీక్రెట్ రమ గారు, వల్లి గారు, కీరవాణి గారు.
ఎస్, అంతే, ఇంకా అక్కర్లేదు. అక్కడ రమగారు, yeah, the family.
Yeah, the family. Yeah.
So please,
And Nani secret first of all talent అండి, అండ్ సూపర్లీ టాలెంటెడ్. ఏదన్నా మనకి ఫస్ట్ అది ఉంటేనే మిగతా ఆస్పెక్ట్స్ తోడవుతాయి. సెకండ్ ఏంటంటే చాలా పాజిటివ్ యాటిట్యూడ్. ఈగలో ఒక డైలాగ్ ఉంటుంది, మీ అందరికీ ఇచ్చి నాకు ఒక్కడికి ఇవ్వలేదంటే నేను ఎంత స్పెషల్ అయి ఉంటాను, ప్రసాదం గురించి మాట్లాడుతూ. సో అంత పాజిటివ్ యాటిట్యూడ్.
మీరు about the movie, would you like to say something?
ఈ మధ్య వచ్చిన లవ్ స్టోరీస్లో, అంటే ఇంక్లూడింగ్ నేను తీసిన వాటిలో ఏమండి,
చెప్పండి చెప్పండి.
రొమాన్స్ అనగానే it's like light hearted and you don't have to, అంటే ఆత్మని అందులో కెలికే అంశాలు ఏమి ఉండకుండా తీస్తారు. బట్ ఈ ట్రైలర్ చూస్తే నాకు ఎందుకో ఎక్కడో somewhere it will touch your soul అనిపిస్తుంది. అండ్ ఎక్కడో కొంచెం ఏడిపిస్తాడేమో నాని అండ్ అదర్స్ అని నాకు కొంచెం భయంగా కూడా ఉంది.